నంద్యాల జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలో చైర్మన్ మారుప్ ఆసియా అధ్యక్షతన మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం కౌన్సిల్లో పలు విషయాలపై చర్చించి సమస్యలను కౌన్సిలర్ల ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి పార్టీలకు అతీతంగా కౌన్సిలర్ సహకారంతో ఆత్మకూరు మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
యొక్క బిల్లులను PFMS portal నందు అప్లోడ్ చేయుటకు గాను కౌన్సిల్ వారి అనుమతి కోరుతూ ఉంచడమైనది.
మన ఆత్మకూరు మున్సిపాలిటీకి ఏం కావాలి, ఎట్లా కావాలి, ఎంత నిధులు కావాలి, ఎక్కడ ఏం పనులు చేయాలి, సో వీటన్నిటిపైన మనం కొంచెం ప్రణాళికబద్ధంగా కొన్ని తయారు చేసుకుంటే ఆ ఫైల్స్ అన్ని మనం ఇప్పటి నుంచే కొంచెం స్టార్ట్ చేసుకొని మూవ్ చేస్తూ ఉంటే ప్రయారిటీ లిస్టులోకి మనం వస్తాం. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో ఆయా ఉన్న ఎక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల డెవలప్మెంట్కే వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి సో నేను అధికారులను కూడా కోరేది ఏంటంటే, ఇప్పటి వరకు అసలు ఏంటి పొజిషన్, ఏంటి ఫైనాన్షియల్ పొజిషన్, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎంత జరిగింది, ఎక్కడెక్కడ ఏం జరిగినాయి అని మీరు ఒక రిపోర్ట్ తయారు చేయండి. నెక్స్ట్ మనకు కావాల్సినవి ఏంటివి టౌన్కి, సో సభ్యులు అడిగినట్టు సో మాకు కొన్ని ఐడియాస్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా కలిపి మనం కొన్ని రిపోర్ట్స్ తయారు చేసుకుంటే, సో అవన్నీ మనం ఇప్పటి నుంచే మూవ్ చేయడం మొదలు పెడితే, సో బై that time మనం కొంత ఫైనాన్షియల్ స్టెబిలిటీ వచ్చినప్పుడు మనం మన ఫైల్స్ కొంచెం మూవ్ చేసుకుని ఆత్మకూరుకు మనం కొన్ని నిధులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా డంప్ యార్డ్ సమస్య చాలా ఎక్కువ ఉంది, అది మీకు కూడా తెలుసు, అందరూ కూడా కంప్లైంట్లు చేస్తూనే ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాల సైడ్ పోతే అక్కడ కంప్లైంట్ చేస్తూ ఉన్నారు, తప్పకుండా చేస్తారు. ఏదైనా అందరం కలిసి పని చేసుకుందాం. తప్పకుండా మీ అందరి ఏది కావాలన్నా ఆత్మకూరు అభివృద్ధి చెందాలంటే నాతో పాటు మీరు కూడా సహకరిస్తేనే అభివృద్ధి చెందుతుంది.